మన చుట్టూ ఉన్న జంతువుల్లో అత్యంత తెలివైన జంతువు ఏది అంటే చాలామంది కుక్క అని, కొంతమంది డాల్ఫిన్ అని, ఇంకొంతమంది కోతి అని అంటారు. కాని సముద్రం లోతుల్లో ఉన్న ఒక జీవి ఈ అన్నింటికన్నా చాలా వింతగా, చాలా తెలివిగా ప్రవర్తిస్తుంది. అదే ఆక్టోపస్. చూడ్డానికి వింతగా ఉంటుంది. 8 చేతులు, మృదువైన శరీరం, ఎముకలే లేవు. కాని దాని మెదడు, అది నిజంగా అద్భుతం. ఈ వీడియోలో ఆక్టోపస్ ఎంత తెలివైనది, అది ఎలా ఆలోచిస్తుంది, ఎలా సమస్యలను పరిష్కరిస్తుంది, మనుషులకే షాకిచ్చే పనులు ఎలా చేస్తుంది, అన్నీ సింపుల్గా కథలాగా మీకు అర్థమయ్యేలా చెప్పుకుందాం. అయితే లోతైన సముద్రంలోకి డైవ్ చేద్దాం. ఆక్టోపస్ అంటే ఏమిటి? ముందుగా ఒక చిన్న విషయం. ఆక్టోపస్ అనేది చేప కాదు, జంతువు కూడా కాదు. ఇది మొలస్క్ అనే వర్గానికి చెందిన జీవి. దీనికి ఎముకలు లేవు, చిన్న షెల్ కూడా లేదు. అందుకే చాలా చిన్న రంధ్రంలో కూడా సులువుగా దూరిపోతుంది. కాని అసలు విషయం ఏమిటంటే దీనికున్న మెదడు నిర్మాణం. మనుషుల తర్వాత ఇంత క్లిష్టమైన నాడీ వ్యవస్థ ఈ ఆక్టోపస్కే ఉందని సైంటిస్టులు చెప్తారు. ఆక్టోపస్ మెదడు ప్రత్యేకత ఏమిటంటే, మనిషికి ఒక మెదడుంటుంది, అది తలలో ఉంటుంది. కాని ఆక్టోపస్కు ఒక్కటి కాదు, 9 మెదళ్లుంటాయి. ఒక ప్రధాన మెదడు, మిగిలిన 8 చేతులలో చిన్న చిన్న మెదళ్లలా పనిచేసే నాడీ కేంద్రాలు. అంటే ఒక్కో చెయ్యి స్వతంత్రంగా ఆలోచించగలదు. కొన్నిసార్లు ఆక్టోపస్ ఏమీ ఆలోచించకపోయినా దాని చెయ్యి స్వయంగా నిర్ణయం తీసుకుంటుంది. ఇది మనిషికి అసలు ఊహ కూడా రాని విషయం. సమస్యలను పరిష్కరించే శక్తి. సైంటిస్టులు ఒక ప్రయోగం చేశారు. ఒక గ్లాస్ జార్ తీసుకొని దాంట్లో ఒక చిన్న చేప పెట్టారు. జార్ మూత బిగించారు. ఆ జార్ను ఆక్టోపస్ ముందుంచారు. ముందు ఆక్టోపస్ చూసింది, తర్వాత తాకింది, తర్వాత ఆలోచించింది. కొన్ని సెకండ్లలోనే మూత ఎలా తీయాలో అర్థం చేసుకుంది. చేతులతో తిప్పి జార్ ఓపెన్ చేసి చేప తినేసింది. ఇది ఒకసారి కాదు, మళ్లీ మళ్లీ చేసింది. ఆక్టోపస్కి మెమరీ ఉందా? అవును, ఆక్టోపస్కి చాలా మంచి జ్ఞాపకశక్తి ఉంటుంది. ఒకసారి ప్రమాదం ఎదురైతే దాన్ని గుర్తుపెట్టుకుంటుంది. ఒక మనిషి హాని చేస్తే ఆ మనిషిని గుర్తుపడుతుంది. కొన్ని అక్వేరియంలలో ఆక్టోపస్లు కొన్ని ప్రత్యేక కీపర్లను మాత్రమే ఇష్టపడతాయని, మిగతా వాళ్లను చూస్తే ఇంకు వేస్తాయని గమనించారు. అంటే వాటికి గుర్తింపు శక్తి కూడా ఉంది. ఆక్టోపస్కు శత్రువులు చాలామంది. షార్క్, ఈల్, పెద్ద చేపలు. అయితే ఆక్టోపస్ ఎప్పుడూ పోరాడదు. అది తెలివిగా తప్పించుకుంటుంది. రంగు మార్చుతుంది, చుట్టూ ఉన్న రాళ్లలా మారుతుంది, ఆకారం కూడా మార్చుతుంది. ఒక్క సెకండ్లో ఇసుకలా, తర్వాత రాయిలా, తర్వాత సముద్రపు మొక్కలా మారుతుంది. అది ఎక్కడ దాక్కోవాలో, ఎప్పుడు కదలాలో అన్నీ లెక్క వేసుకుంటుంది. మనుషులు టూల్స్ వాడతారు. కాని ఆక్టోపస్ అది కూడా టూల్స్ వాడుతుంది. కొన్ని ఆక్టోపస్లు కొబ్బరి షెల్స్ తీసుకొని వాటిని దాచుకొని అవసరం వచ్చినప్పుడు ఇంటిలాగా వాడతాయి. ఇది చాలా పెద్ద విషయం.
ఇంకో వింత విషయం ఏమిటంటే, ఆక్టోపస్లు బోరైతే ఆటలాడతాయి. కొన్ని అక్వేరియంలలో బంతిని తీసుకుని మళ్లీ మళ్లీ తోసుకుంటూ ఆడినట్లు గమనించారు. ఆక్టోపస్ మనకు ఒక విషయం చెప్తోంది. తెలివి అంటే పెద్ద మెదడు మాత్రమే కాదు, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం. ఆక్టోపస్ మాట్లాడదు, రాయదు, టెక్నాలజీ వాడదు. కాని సమస్య వచ్చినప్పుడు తప్పించుకుంటుంది, ఆలోచిస్తుంది, గుర్తుపెట్టుకుంటుంది, నేర్చుకుంటుంది. ఇదే నిజమైన తెలివి అంటే. మనిషి కూడా ఇలా ఆలోచిస్తే ఇంకా మంచి నిర్ణయాలు తీసుకోగలడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి తెలివైన జీవుల కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ ఇంకో అద్భుతమైన విషయంతో మీ ముందుకొస్తాను. ధన్యవాదాలు.